వామ్మో వామ్మో, ఏం వానలు ఏం వానలు పడుతున్నాయి ఇలా మొన్నటి సంధి. వర్షాలు కాదు, భారీ వర్షాలు కాదు, అతి భారీ వర్షాలు కాదు, అత్యంత భారీ వర్షాలట. అటు ఏపీ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలను ముంచి ముద్ద చేస్తున్నాయి వానలు చల్లగుండా. ఇక చూడుర్రి ఎట్లుందో పొజిషన్.
మనకే ఈ వానలు పడతలేవు పడతలేవు అని కలవరిస్తున్న సంగతి ఎరకైందో ఏమో గాని మొన్నటి సంధి కుండపోతలే కురిపిస్తున్నాడు వానదేవుడు పో. ఇగో ఎటు చూసినా మునిగిపోవుడు కొట్టుకపోవుడే ఉంది వానలతోటి. ఏపీల కృష్ణా, ఏలూరు, గుంటూరు, బాపట్ల, విజయవాడ, గోదావరి జిల్లాలు, కోనసీమ, వైఎస్ఆర్, పల్నాడు జిల్లాలలో దంచుడు దంచుతున్నాయి వానలు. 20 సెంటీమీటర్లు, 18 సెంటీమీటర్ల వాన పడ్డది నిన్న ఒక్కనాడే. కుండపోత కాదు కుండల పోత కురుస్తుంది రాష్ట్రం అంతా. భారీ అతి భారీ వర్షాలే కొడుతున్నాయి. అటు రాయలసీమ జిల్లాలో కూడా గట్టిగానే దంచుతున్నాయి. పల్లెటూర్లు పట్టణాలన్న తేడా లేకుండా ఏడ చూడు నడుముల్లోతు నీళ్లే. చెట్లు ఇరిగి పడుతున్నాయి, బండ్లు కార్లు కొట్టుకపోతున్నాయి. వాగులు వంకలైతే దాటనిస్తలేవు అసలు. పొరపాటున ఎవరన్నా దాటాలని ప్రయత్నం చేస్తే ఇక అంతే సంగతులు అవుతుంది. మరి గింత జోరు మీద వాగులు వారుతుంటే ఈ సాహసాలు అవసరమా అనే అన్నలు. ఈ పోరగాలు చూడు ఇండ్ల ముంగటికే స్విమ్మింగ్ పూల్ వచ్చిందన్నట్టు సంబరంతో ఈతలు కొడుతున్నారు. విజయవాడ గుంటూరుల పరిస్థితి అయితే ఆగమాగమే ఉంది. కనకదుర్గమ్మ కొండ మీదకెళ్ళి కొండరాళ్ళన్నీ రాలిపడుతున్నాయి. అటు ఇటు రాకపోకలు లేకుంటైనాయి. పాపం ఇద్దరు పానం కూడా పోయిందట కొండ చర్యలు విరిగిపడి. ఇక ఇజ్జుడు విజయవాడ 2 టౌన్ పోలీస్ స్టేషన్లకే మోకాల్లోతు నీళ్లు చేరినాయి. ఇటు తెలంగాణను కూడా గట్టిగానే అరుచుకుంటున్నాయి వానలు. ఇగో నల్లగొండ, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ, గద్వాల, నారాయణపేట, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలలో గుమ్మరిస్తున్నాయి. బంగాళాఖాతంలో లేచిన వాయుగుండం ఎఫెక్ట్ అట ఇదంతా. వాయుగుండం గండం లెక్క తయారైంది. ఇవాళ రేపట్ల ఇంకా బాగానే కొడతాయి అంటున్నారు వాతావరణ శాఖ వాళ్ళు. ఇన్నొద్దులు పడతలేవు పడతలేవు అనుకుంటే ఒక్క పారే కరువు తీర గుమ్మరిస్తున్నాయి పో. ఇక మరి రేపటెల్లుండి కూడా వానలు ఉన్నాయట, జర పైలం మరి.